మళ్ళీ ఇంకా మరొక అదృష్టవంతులు, ముందున్న వాళ్ళు కుక్కు కుక్కు కుమ్మేయండి, నెక్స్ట్ వాళ్ళు కుమ్మండి. వీళ్ళు ఎవరు తెలుసా? కూపన్స్ కొన్నారు ఒకప్పుడు. ఆ కూపన్స్ని గిఫ్ట్ కోసం కొనేశారు, ఎవరికి ఇవ్వాలో తెలియలేదు. వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టి ఏదో పిల్లో నక్కో కుక్క ఏమనుకోకండి, తప్పుగా అనుకోవద్దు, జస్ట్ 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 అంతే. అలాగా కొన్ని అకౌంట్లు ఇచ్చేశారు. ఇప్పుడు వాళ్ళ సంగతి ఎలాగుంటుందో తెలుసా? వాళ్ళదే ఫోన్ నెంబరు, అన్ని వివరాలు వాళ్ళే ఉంటాయి, మంచిగా చెడ్డయో అయ్యో ఉంటాయి. ఇప్పుడు వాళ్ళందరికీ ఎన్ని అకౌంట్లు అయితే ఉన్నాయో అన్నింటికి రెండు రెండు కాయిన్స్ పో అంతే. మరి కుమ్మేయడమే, మళ్ళీ వాళ్ళకి వచ్చేస్తాయి, వాడుకోవడం రావాలంతే. వాళ్ళందరూ హ్యాపీ ఇప్పుడు. అదిరింది కదా, అదిరిపాలా. ఇక నెక్స్ట్ డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి ఎవరెవరో గోల పెడితే వాళ్ళందరి దగ్గర నుంచి మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చేసి వీళ్ళేమో ఆ అకౌంట్స్ తీసుకున్నారు. కొంతమంది పాస్వర్డ్లు అన్నీ తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. తీసుకోలేని వాళ్ళకే అదృష్టం కాల వరకు వచ్చి పోయినట్టే, గుమ్మం దాకా వచ్చి పోయినట్లే. సో ఇప్పుడు వీళ్ళందరూ మీరు చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్లు చాలా విలువైనవి, జాగ్రత్తగా దాచుకోండి, ఎవరికి చెప్పకండి. ఒరే నాది అవునా కాదా అని కూడా ఎవరిని అడగండి. నా దగ్గర ఇన్ని మెజ్జి చేసుకున్నానని ఎవ్వరికీ చెప్పకండి. నేను ఇన్ని కాయిన్స్ని కూపన్స్ అప్పుడు కొనుక్కొని వాటిని ఎలా చేశానని చెప్పకండి. జాగ్రత్తగా మనసులో పెట్టుకొని దాచుకోండి. పొరపాటుని చెప్పారంటే మాత్రం మీకు ఇబ్బందే, మీకు కావాల్సిన ఇబ్బంది పడొద్దు అలాంటి ఇబ్బంది. ఓకే డాడీస్, చాలా అదృష్టవంతులు, చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ ఈ నెల రేపు వచ్చే ఫస్ట్ లోపుని ట్రస్ట్ వేట్లు అన్నీ పెట్టేసుకోండి. అలాగే వచ్చే నెల ఆగస్ట్ ఫస్ట్ లోపుని అన్నింటినీ పన్నెండు రూపాయలు కూపన్ పెట్టండి. క్లియర్. మళ్ళీ మళ్ళీ ఇంక ఛాన్స్ రాదు, ఇంక ఛాన్స్ తర్వాత మనం ఇవ్వం కూడా. ఇలాంటి వాళ్ళందరూ ట్రస్ట్ వ్యాలెట్కి అవన్నీ తెచ్చుకోండి. ఈ కాయిన్స్ అన్నీ ఏ అకౌంట్లో ఆ అకౌంట్లోకి ఉంటాయి, మారవు అవి. ఆ అకౌంట్ ద్వారా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని దాని ప్రకారం దాన్ని ఏం చేయాలో నేను చెప్తాను. మీ బంధువులు చుట్టాలు వగైరాలు ఉన్నాయి కదా, ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు అది ఎలా చేయాలో నేను చెప్తాను. జాగ్రత్త. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, నేను ఇన్ని మెజ్జి చేసుకున్నాను కానీ నా దగ్గర ఇన్ని అకౌంట్స్ ఉన్నాయని కానీ పొరపాటును కూడా మీరు చెప్పొద్దు. అలాగే అత్యంత ముఖ్యమైన విషయం, పాస్వర్డ్ యూజర్ నేమ్ చెప్పొద్దు. చాలా కేర్ తీసుకోండి, చాలా కేర్ తీసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చేస్తున్న పనులు, ఈ కాయిన్ డెవలప్మెంట్ కోసం చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా నాకు ఫ్యూచర్ కనబడుతుంది, నా మాట నిలబడుతుంది. నేను ఇచ్చిన మాట అనుకున్నది అనుకున్నది జరుగుతుంది. నాకు క్లియర్ స్క్రీన్ ఉంది నాకు. చాలా జాగ్రత్త చేసుకోండి. Thank you అదృష్టవంతులారా, thank you, thank you. ఇంకా చివరి అదృష్టవంతులు ఇది ఎవరో నాకు తెలియదు ఇంతవరకు, మీకు కూడా తెలియదు. ఎవరో అదృష్టవంతులో నాకు కూడా తెలియదు, మీకు కూడా తెలియదు. వాళ్ళు ఎవరో తెలుసా? రెండు రకాలు. ఒకటి, నేను స్పాన్సర్ కూపన్ కావాలని అడిగారు చాలామంది. ఆ స్పాన్సర్ కూపన్స్ రెడీ చేశాను, నేను వచ్చిన వెంటనే ఇచ్చేస్తాను, రెడీగా ఉన్నాయి అవి. వీళ్ళు పన్నెండు రూపాయల కూపన్ పెట్టడానికి వీలు పడలేనప్పుడు స్పాన్సర్ని ఇస్తానని చెప్పాను. ఆ కూపన్ నూట ఇరవై రూపాయలు. ఆ కూపన్ కొనుక్కున్న వాళ్ళకి ఇరవై రూపాయలు వస్తాయి. ఈ ఈ కూపన్ తీసుకెళ్ళి ఆ స్పాన్సర్ ఎవరైతే నాకు వద్దు అని అన్నారో వాళ్ళకి ఇచ్చేయండి. ఆ కాయిన్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఓకే, ఆ కాయిన్ ఏది అకౌంట్ కోసం ఉన్న కాయిన్ అకౌంట్లోనే ఉంటుంది. ఒక కాయిన్ ఇవ్వాలి కదా వాళ్ళకి.